ఆయుర్వేద వైద్య విధానము, వనమూలిక వైద్య విధానం, ప్లాంట్ బేస్డ్ మెడిసిన్ను మనకిచ్చిన ఒక అద్భుతమైనటువంటి శతాబ్దాల కాలం సుశ్రుత సంహిత, చరక సంహిత, సారంగధర నిఘంటువు, భావప్రకాశ నిఘంటువు, అనేక రకాలైనటువంటి గ్రంథాలలో నిక్షిప్తం చేయబడినటువంటి ఔషధ వనమూలిక కాకనాస లేదా సింగాడ్ అనేసి అంటారు. వీటిని యొక్క ఫ్లవర్స్ని చూసి వీటిని గుర్తుపట్టవచ్చు. దీనికి బ్లాక్ కలర్లో సీడ్స్ వస్తాయి. ఈ ప్లాంట్లో లీవ్స్, అదేవిధంగా దీని యొక్క ప్రతి పార్ట్ కూడా ఫ్లవర్స్ నుంచి సీడ్స్, రూట్ అన్నీ కూడా మెడిసినే. చాలామంది ఈ ఆస్తమా లేదా క్షయ వ్యాధి అంటే ట్యూబర్క్యులోసిస్ సమస్యతో బాధపడే వాళ్ళకి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఈ మొక్క యొక్క సమూలము కూడా బలాన్ని ఇచ్చేటటువంటి గుణం ఉంటుంది వేరికి. సమూలాన్ని తీసుకొని దీన్ని కలక రూపంలో తీసుకొని ఎక్స్ట్రాక్ట్ చేసి ఆ మెడిసిన్ కనుక మనం వాడుకోగలిగితే, లేదు సామాన్య ప్రజలైనా ఈ ఆకు కషాయం తీసుకున్నా సరే ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ని కూడా, శ్వాస సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గించేటటువంటి గుణం దీనికి ఉంది. కాబట్టి అద్భుతమైన మార్టినియా అన్నువ కాకనాస దీని యొక్క పేరు.